దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియచేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుణ్ణి కీర్తిద్దాం. హల్లెలూయా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే, నా స్తుతి మహిమలు నీకే. నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, త్రియేకదేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. త్రియేకదేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించెదా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే, నా స్తుతి మహిమలు నీకే. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మరి ఈ పరిశుద్ధ దినములో దేవుడు మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని నామము మహిమపరచబడునుగాక. ఆమేన్. ఈ అక్టోబర్ మాసము ఇరవై ఆరవ తారీఖు చివరి పరిశుద్ధ దినమందు Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఆమేన్. హల్లెలూయా. మరి ఉదయకాలము ప్రభు మరి నూతనమైన దినము, మరి ఈ మాసానికి చివరి పరిశుద్ధ దినము, దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దానము, లేకపోతే మనతో మాట్లాడుతున్న శ్రేష్టమైన లేఖనము మనము ధ్యానించబోతూ ఉన్నాం. ఆమేన్. యోబు గ్రంథము ఐదో అధ్యాయంలో తొమ్మిదో వచనంలో ఒక శ్రేష్టమైన భాగం మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. చూడండి, ఆయన పరిశోధింపచాలని మహత్కార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు. ఆమేన్. హల్లెలూయా. చాలా చాలా అద్భుతమైన వాక్యం అండి ఇది. దేవుడు అంట అంటే ఆయన అనే మాట మనం గమనిస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో ఆయన అనే మాట అంటే ఇంగ్లీష్లో ఏమన్నారంటే హీ చెప్పండి, లేకపోతే హూ అనే మాటను ఉపయోగించారు కొన్ని వర్షన్స్లో. ఇక్కడ ఆయన అంటే దేవుడు. హల్లెలూయా. దేవుడు చేసిన, లేకపోతే దేవుడు చేసిన ఆ మహాకార్యములను, లేకపోతే ఆ మహా అద్భుతములను, లేకపోతే ఆశ్చర్యమైన ఆ క్రియలను ఎవరునో ఎన్నడూనో పరిశోధించజాలనివి, లెక్కింపజాలనివి అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆమేన్. ఇప్పుడు కూడా ప్రపంచంలో మీరు గమనించండి, ఇంకా పరిశోధిస్తున్నారు. ప్రపంచంలో భూమి మీద కావచ్చు, సముద్రంలో కావచ్చు, ఆకాశంలో కావచ్చు, ఆకాశం పైనున్న విశాలములో కావచ్చు, ప్రజలు అంటే శాస్త్రవేత్తలు, పరిశోధకులు ఇంకా పరిశోధిస్తూ ఉన్నారు. అంటే దేవుడు అనంత జ్ఞాని అయి ఉన్నాడని మనము తెలుసుకోవాలి. Our God is wisdom, all wisdom God. చెప్పండి, our God is a all wisdom God. అనంత జ్ఞాని అయి ఉన్నాడు ఆయన. అనంత జ్ఞాని అయిన దేవుడు చేసిన ఈ సృష్టి, లేకపోతే దేవుడు తయారు చేసిన ఈ ప్రకృతి మనుష్యుడు ఇంకా తెలుసుకోలేనివి, కనుక్కోలేనివి, ఇంకా అర్థం చేసుకోలేనివి చాలా ఉన్నాయి. హల్లెలూయా. పరిశోధించలేడు దేవుడు చేసిన ఆ ఏమంటారు సృష్టిని కానీ, దేవుడు తయారు చేసిన ఈ భూమిని కానీ, ఈ ప్రకృతిని కానీ మానవుడు పూర్తిగా గ్రహించలేడు.
హల్లెలూయా. పరిశోధిస్తూనే ఉన్నాడు, పరిశోధిస్తూనే ఉన్నాడు, ఇంకా పరిశోధిస్తున్నాడు. కానీ పరిశోధనలో వారు ఒక నిర్ధారణకు రాలేకపోతూ ఉన్నారు. హల్లెలూయా. ఇది ఖచ్చితంగా ఇది ఇదే ఖచ్చితము అని ఒక శాస్త్రవేత్త దాని గురించి నిర్ధారించలేకపోతూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, ఒక శాస్త్రవేత్త ఒక కనుక్కుంటే దానిని మరొక శాస్త్రవేత్త కనుక్కొని అది ఆయన కనుక్కున్న దానికన్నా నేను కనుక్కున్నది ఇంకా ఉన్నతమైనది, ఉత్తమమైనదని ప్రపంచానికి తెలియచేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే అంతటితో ఆగిపోతున్నారా? మరొక కొంతకాలానికి మరొక ఏమంటారు శాస్త్రవేత్త అదే విషయం మీద ఒక నూతనమైన దాన్ని కనుక్కుంటూ ఉన్నాడు. మనం గమనిస్తున్నాం ఈ కాలంలో ఏఐ అనేది చాలా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా ఏమంటారు ప్రఖ్యాతి చెందింది కదా. ఏదైనా కానీ మనం ఇట్లా కొడుతూనే అదేం చేస్తుంది మనకి మొత్తము దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్, దానికి సంబంధించిన ఏమంటారు కావాల్సిన ఆ విషయాలన్నీ మనకు తెలియచేస్తూ ఉంది. అలాంటిది ఒకప్పుడు మనం ఏదైనా కనుక్కోవాలి అన్నా, ఏదైనా తెలుసుకోవాలి అన్నా పుస్తకాలు తీసి అనేకమైన పుస్తకాలు, అనేకమైన గ్రంథాలు చదివితే కానీ అది మనం గ్రహించలేవారు, అది తెలుసుకునేవారం కాదు. కానీ మానవుడు ఏం చేశాడు, చాలా సింప్లిఫైగా ఇప్పుడు ఏదైనా కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కనుక్కోగలుగుతున్నాడు. అయినా కానీ ఇంకా కనుక్కోలేనివి చాలా ఉన్నాయి. ఇంకా పరిశోధించినా కానీ అవి అర్థం కానివి, ఇంకా మరుగు చేయబడి ఉన్నవి, ఇంకా గూఢార్థమైన ఉన్నాయి లోకంలో చాలా ఉన్నవి. హల్లెలూయా. మనం అనుకుంటున్నాము ఏఐ వచ్చేసింది కదా, ఆర్టిఫిషియల్ వచ్చేసింది, మనం మొత్తం తెలుసుకోవచ్చు అనుకుంటున్నాము కదా. కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది అది కూడా కొంత మాత్రమే చెప్పగలుగుతుంది. హల్లెలూయా. దానికి మించినది దేవుని జ్ఞానము. ఆమేన్. ఆయన జ్ఞానము ఈ లోకంలో ఎవరునూ దాన్ని తాకలేరు, ఎవరు దాన్ని ముట్టుకోలేరు, దేవుని జ్ఞానాన్ని పూర్తిగా తెలుసుకోలేరు. హల్లెలూయా. దేవుడు మనకు అనుగ్రహించిన జ్ఞానము కొంచెమే, కానీ ఆ కొంచెము జ్ఞానముతోనే మానవుడు ఎన్నో విషయాల్లో ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందుతూ ఎన్నో విధాలుగా ఏమంటారంటే తన జీవితాన్ని ఏం చేస్తున్నాడు, ఆధునికమైన ప్రపంచంలో తన జీవితాన్ని అవలంబించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాడు. ఆమేన్. దేవుడంట పరిశోధింపచాలని ఆశ్చర్యమైన క్రియలను, అలానే అద్భుతము అద్భుత క్రియలు, లెక్కలేనని అద్భుత క్రియలు చేయువాడంట. ఆమేన్. ఈరోజు నీ జీవితంలో దేవుడు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. నీవు లెక్కించలేనన్ని అద్భుతాలు, అది ఎన్ని లెక్కించగలుగుతాం మనం?
లెక్కించగలుగుతామా? ఒక మంచి వాక్యం ఉంటుంది, ఏంటో తెలుసా? మన తల వెంట్రుకలు ఎన్నైతే ఉన్నాయో, కనపడుతుందా తల వెంట్రుకలు, వాటిని మనం లెక్కించలేము కదా. వాటికి మించి దేవుని అద్భుతాలు మన జీవితంలో దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. ఆమేన్. ఈ పరిశుద్ధ దినమందు దేవుడు అంటున్నాడు, నీవు లెక్కించలేని అద్భుతాలు నేను చేస్తాను నీ జీవితంలో. ఇక మీదట నీ జీవితంలో నీవు ఊహించని అద్భుతాలు నేను చేస్తాను. ఆమేన్. మన అడుగు వాటన్నిటికంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగల శక్తి గల దేవుడు మనకున్నాడు. ఆమేన్. నువ్వేదైతే అడుగుతూ ఉన్నావో ఎన్ని దినాలు, ఏదైతే నువ్వు వెతుకుతున్నావో ఎన్ని దినాలు, ఏదైతే ఆయన సన్నిధిలో తడుతున్నావో ఎన్ని దినాలు, దేవుడు వాటన్నిటికన్నా, నువ్వు అడుగు వాటికన్నా, ఊహించు వాటికన్నా అత్యధికమైన వాటితో దేవుడు నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని అద్భుతము మన జీవితంలో జరిగించబడింది, జరిగించబడుతూ ఉంది. హల్లెలూయా. అంటే అది పాస్ట్ లో జరిగింది, అంటే అద్భుతం అనేది గతములో, అంటే మన గతంలో అద్భుతం జరిగింది, మన ప్రస్తుత కాలంలో అద్భుతం జరుగుతుంది, అలాగనే రాబోతున్న భవిష్యత్తు కాలంలో కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? అద్భుతాన్ని జరిగించబోతూ ఉన్నాడు. ఆమేన్. అంటే పాస్ట్, ప్రెసెంట్ అండ్ ఫ్యూచర్లో మనము అద్భుతాలతోనే ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. ఆమేన్. అవి కూడా ఏంటంట? లెక్కించలేని అద్భుతాలు. ఆమేన్. ఈ పరిశుద్ధ దినమందు దేవుడు మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు గురించి మంచి ఒక వాక్యం ఉందండి బైబిల్ గ్రంథంలో. యోహాను సువార్త మనం చదివామనుకోండి, చివరి అధ్యాయంలో ఆయన బ్రతుకున్నంత కాలం, అంటే ఆయన పరిచర్య చేసిన కాలం, ఎక్కువ కాలం కూడా కాదు, ముప్పై మూడున్నర సంవత్సరాలు కాదు, ఆయన అద్భుతాల గురించి మాట్లాడట్లేదు. ఆయన చేసిన పరిచర్య కేవలం మూడున్నర సంవత్సరాలే. ఆమేన్. ఆ మూడున్నర సంవత్సరాలు ఆయన చేసిన ఆ అద్భుతాలు కావచ్చు, సూచక్రియలు కావచ్చు, మహత్కార్యాలు కావచ్చు, స్వస్థతలు కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, వాటన్నిటినీ లిఖించి, అంటే వాటన్నిటిని వ్రాయస్తానికి ప్రయత్నం చేస్తే భూలోకంలో ఉన్న పుస్తకాలు ఏమాత్రము సరిపోవంట. ఆమేన్, హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు పరిచర్య చేస్తే? కేవలం మూడున్నర సంవత్సరాలే. హల్లెలూయా. ఆయన చేసిన అద్భుతాలను లెక్కించటం కాదు, అవి రాయటం మొదలు పెడితే పుస్తకాలు, భూమి మీద ఉన్న పుస్తకాలు ఏం కావంట? సరిపోయేవి కావంట. అన్ని అద్భుతాలు చేశాడంట ఆయన మూడున్నర సంవత్సరాల్లో. ఆమేన్. ఆనాడు చేసిన దేవుడు అద్భుతాలు ఈనాడు మన జీవితంలో చేయగల సమర్థుడై ఉన్నాడు. ఆమేన్. He is capable. ఆమేన్ చెప్పండి. ఆయన అద్భుతాలు చేయటానికి సమర్థుడై ఉన్నాడు. కానీ మనమే గ్రహించట్లేదు. ఇంకా నా జీవితంలో అద్భుతం జరగలేదు, అబ్బా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పది మాసాలు అయిపోయినాయి. ఈ పది మాసాలను ఇంకా అద్భుతం చూడలేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు అంటున్నాడు, నేను అద్భుతం చేశాను, అద్భుతము నీ జీవితంలో జరిగించబడింది, అద్భుతం నీ జీవితంలో సంపూర్తి చేయబడింది. అది నువ్వేం చేయాలి అంటే దానిని నువ్వు అనుభవిస్తూ ఉండాలి. హల్లెలూయా. నువ్వు ఎక్స్పీరియన్స్ అవుతూ ఉండాలి. నా జీవితంలో దేవుడు అద్భుతం చేశాడు, నా జీవితంలో దేవుడు ఆశ్చర్యకార్యం చేశాడు, నా జీవితం దేవుడు మహత్కార్యం చేశాడు, నా జీవితంలో దేవుడు సూచక్రియ చేశాడని నువ్వు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కీర్తిస్తూ, మహిమపరుస్తూ ఉండాలి. అది నీ జీవితంలో అదేమవుతుంది అప్పుడు? అది ఎక్స్ప్లోర్ అవుతుంది, అంటే అది కనపరచబడుతూ ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా. ఈ పరిశుద్ధ దినం అంటున్నాడు దేవుడు, నీ జీవితంలో అద్భుతాలు వెంబడి అద్భుతాలు నువ్వు చూడబోతున్నావు అంటున్నాడు. ఆమేన్. కృప వెంబడి కృప చూస్తాం కదా, అలాగనే దేవుడు అంటే అద్భుతం వెంబడి అద్భుతాన్ని చూస్తామంట. హల్లెలూయా. ఈ ఉదయకాలము నీతో మాట్లాడుతున్న దేవుడు నాతో కూడా అదే మాట్లాడుతున్నాడు, మనందరితో అదేనే మాట్లాడుతున్నాడు. నేను అద్భుత చేయు దేవుడనై ఉన్నాను. ఆమేన్. I am the God who do the miracles. నేను అద్భుతాలు చేయు దేవుడనై ఉన్నాను. ఆమేన్. నువ్వు సృష్టిని ఎక్కడైనా చూడు, నీ చుట్టుపక్కల ఎక్కడైనా చూడు, దేవుని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి, దేవుని ఆశ్చర్యకార్యాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి క్షణము, ప్రతి నిమిషము, ప్రతి గడియ, ప్రతి రోజు, ప్రతి వారము, ప్రతి మాసము, ప్రతి సంవత్సరము దేవుని అద్భుతాలు జరుగుతూనే ఉంటవి. హల్లెలూయా. కానీ మనం అది గ్రహించలేని స్థితిలో ఉన్నాం. ఇప్పటి నుంచి గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం, వాటిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి దేవుడు మనతో ఈ ఉదయ కాలము ఒక అద్భుతమైన వాగ్దానముతో అద్భుతాలు చేస్తానని ఆయన మనకు తెలియచేస్తూ ఉన్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలము ప్రభా నువ్వు మాట్లాడిన అద్భుతమైన తండ్రి వాక్యమును బట్టి, అద్భుతాలు చేస్తానని ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనాలు తండ్రి. రెండు వేల ఇరవై సంవత్సరంలో పది మాసాలు అయిపోయినాయి, ఇంకా అద్భుతం చూడలేదని నేను ప్రభా తండ్రి ఇంకా నేను తప్పుడు ఆలోచనలో ఉన్నాను. కానీ నువ్వు ఆల్రెడీ అద్భుతం చేసేసావు, నువ్వు ఇంతకు ముందే అద్భుతాన్ని జరిగించేసావు ప్రభా. తండ్రి నీకు వందనాలు. అద్భుతాన్ని పొందుకోవటము, అద్భుతాన్ని ప్రభా మేము అనుభవించటం ఒక్కటే ఆలస్యమైంది ప్రభా, అది మేము పొందుకోతున్నందుకు, అది అనుభవిస్తున్నందుకు నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ చివరి పరిశుద్ధ దినమందు ప్రభా నీ మందిరానికి వచ్చి, నీ ఆలయానికి వచ్చి ప్రభా సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా నిన్ను స్తుతించి నిన్ను కీర్తించే భాగ్యము మాకు దయచేయండి. అవును ప్రభా, ఈ చివరి పరిశుద్ధ దినమందు నీ వాక్యముతో తండ్రి నీ జీవము గల మాటలతో మాతో మాట్లాడమని అడుగుచూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు. నువ్వు చేసిన అద్భుతాలన్నీ ప్రభా అవి రాయటం మొదలు పెడితే ప్రభా తండ్రి, భూలోకంలో ఉన్న పుస్తకాలు ఏమాత్రం